నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. పెద్దపల్లి జిల్లా బెస్ట్ టీచర్ అవార్డు 2025 గ్రహీత కంది రవీందర్ రెడ్డికి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష చేతుల మీదుగా అవార్డు ప్రదానం చేశారు. రవీందర్ రెడ్డి చేసిన సేవలు నిదర్శనం అంటూ గోదావరిఖని ప్రాంతం మేధావులు, విద్యావేత్తలు, శ్రేయోభిలాషులు ప్రశంసల వర్షం కురిపించారు. వివరాల్లోకి వెళ్తే 1990 సంవత్సరంలో కోల్ బెల్ట్ ప్రాంతంలో గీతాంజలి హై స్కూల్ స్థాపించి 35 సంవత్సరాలుగా విద్యారంగంలో విశిష్ట సేవలు అందిస్తూ ఎందరో విద్యార్థులను జాతీయ నిర్మాతలుగా, మేలి రత్నాలుగా తీర్చిదిద్దుతూ అహర్నిశలు కృషి చేస్తున్న గీతాంజలి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు, గణిత బోధకులు కంది రవీందర్ రెడ్డి విద్యారంగంలో చేసిన సేవలకు గుర్తింపుగా పెద్దపల్లి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా కలెక్టర్ కోయ శ్రీహర్ష చేతుల మీదుగా విద్యాధికారి సమక్షంలో అవార్డు తీసుకున్నారు. కంది రవీందర్ రెడ్డి ఈ ఎంపిక పట్ల పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పోషకులు మరియు విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలియజేస్తున్నారు.
నిన్న ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా పెద్దపల్లి జిల్లా బెస్ట్ టీచర్ అవార్డుగా డిస్టిక్ కలెక్టర్ గౌరవ్ శ్రీ కోయ శ్రీహర్ష చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం చాలా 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 ఆనందంగా ఉంది. 1990 సంవత్సరంలో గీతాంజలి విద్యాలయాన్ని స్థాపించి ఎందరో విద్యార్థులు చక్కటి విద్యను అందిస్తూ ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని విద్యారంగంలో చేసిన సేవలకి గుర్తింపుగా నాకు ఈ అవార్డు రావడం అనేది మర్చిపోలేని అనుభూతిని, ఆనందాన్ని ఇస్తుంది. దీనికి అంతటికీ కారణం నాటి నుండి నేటి వరకు మా పోషకులు ఇచ్చిన సహకారము, ప్రోత్సాహము మరవలేనిది. అలాగే పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడు అకుంఠిత పట్టుదలతో విద్యార్థులు చక్కటి విద్యాబోధన అందించడంతో గీతాంజలి విద్యార్థులు గొప్పగా రాణించి చక్కటి ఫలితాలు సాధించిన విషయము అందరికీ తెలిసిన విషయమే. సో ఇవన్నీ కారణాల వల్లనే నేను ఈ అవార్డుకి ఎంపికైనట్టుగా నేను భావిస్తున్నాను. ప్రభుత్వము గుర్తించిన అవార్డు చాలా గొప్పది. నిజంగా ఈ అవార్డు అనేది నా జీవితానికి ఒక మైలురాయిగా నేను భావిస్తున్నాను.
ఈ అవార్డు తీసుకోవడం ఇంకా నాకు మరింత బాధ్యతను పెంచిందిగా భావిస్తున్నాను. ఇంకా చక్కటి విద్యను అందించాలి, విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందిస్తూ గొప్పగా వారందరినీ తీర్చిదిద్దాలి, విద్యారంగంలో ఇంకెనలేని సేవలు చేయాలి అనేది ఇంకా నాకు ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. సో ఈ అవార్డు అనేది మా పాఠశాల పోషకులకి, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి అంకితం చేస్తున్నాను. వారందరి సహకారం మరవలేనిది. వారి సహకారంతోనే నేను ఈరోజు ఈ అవార్డు తీసుకున్నానని భావిస్తూ ముందు ముందు కూడా ఇలాంటి సహకారాన్ని పోషకులు అందరూ, మేధావులు, అలాగే ముఖ్యంగా ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో చాలామంది నిరుద్యోగులు ఆ కాలంలో విద్యాలయాలు స్థాపించి మరి చాలా కృషి చేసినటువంటి మా పూర్వ, ప్రస్తుత పాఠశాల కరస్పాండెంట్లు అందరికీ కూడా, ఉపాధ్యాయులు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.